అమెరికా శాంతి ఒప్పందానికి అంగీకరించిన పాలస్తీనా అధికారాన్ని వదులుకునేందుకు, బందీలను విడుదల చేసేందుకు సిద్ధమని ప్రకటన. తాజా పరిణామాలను బిగ్ డేగా అభివర్ణించిన ట్రంప్. దేశ భూభాగ సమగ్రత విషయంలో తామెప్పుడూ రాజీపడలేదన్న రాజ్నాథ్ సింగ్, సర్జికల్ స్ట్రైక్స్ మొదలుకొని ఆపరేషన్ సింధూర్ వరకు తమ విధానం ఇదేనని స్పష్టీకరణ. స్థానిక సంస్థల ఎన్నికల వేళ రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక మార్గదర్శకాలు, నెరవేర్చగల హామీలను మాత్రమే మేనిఫెస్టోలో పొందుపరచాలని సూచన. అధికార, రాజకీయ హోదాలు ఉన్నవారిని పోలింగ్ ఏజెంట్లుగా నియమించొద్దని ఆదేశం. ప్రపంచ పారా అథ్లెటిక్స్లో భారత్కు పతకాల పంట. పసిడి పతకాలతో సత్తా చాటిన నిషాద్ కుమార్, సిమ్రాన్ శర్మ, ధరంబీర్కు రజతం, అతుల్కు కాంస్య పతకం. బీహార్లో నేటి నుంచి కేంద్ర ఎన్నికల సంఘం పరిశీలకుల పర్యటన. ఏ క్షణంలోనైనా మోగనున్న ఎన్నికల నగారా. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో అతి భారీ వర్షాలు. ఉగ్రరూపం దాల్చిన వంశధార, నాగవల్లి నదులు, వందలాది గ్రామాలు జలమయం.